చూసే ప్రాపర్టీ టోటల్ 10 acres అండి. ఓన్లీ 15 lakhs per acre చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఒక బావి, ఒక బోర్ ఉందండి. ఫుల్ వాటర్, వాటర్కి అయితే అసలే ఇబ్బంది లేదు. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా నంబర్ ఎక్ సాయిల్ అండి, pure red soil property. Okay, ఇంకా డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే 1.5 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. రావడానికి పోవడానికి అయితే ఏ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వెళ్ళిపోతాయండి. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చి CHITGUPPA Taluka, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉందండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 135 కిలోమీటర్స్ అండి. ఓకే, చాలా నంబర్ ఎక్ బిట్ ఉంటుంది. ఇంకా జహీరాబాద్ వరకు అయితే ఫుల్ డెవలప్ అవుతుంది. స్మాల్ సిటీగా, జహీరాబాద్ స్మాల్ సిటీగా ప్రకటించారు. ఇంకా 10,000 CR release కూడా చేశారు. ఫ్యూచర్లో మంచి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మంచి ప్రాఫిట్లో కూడా ఉంటారండి. ఓకే, జహీరాబాద్ డెవలప్ అయితే మినిమం 50 కిలోమీటర్స్ వరకు సరౌండింగ్ మొత్తం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే.